చిన్న చేపల పులుసు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కళాయిలో చేపలు వేసుకొని ఉప్పు పసుపు వేసి కలుపుకోవాలి. అందులోనే కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేసి కలిపి పెట్టుకోవాలి. ఒక అర్ధగంట ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. చింతపులుసు పోసుకోవాలి. ఉప్పు, కారం అవన్నీ వేసి కలిపి వాటర్ పోసుకోవాలి. అందులోనే ధనియా పౌడర్ వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకోవాలి. అది మసిలినాక చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చేపల పులుసు అందు అయిపోయాక కొత్తిమీర చల్లుకోవాలి.